Good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈ రోజు అయితే మనం వచ్చాము green crockery. Green crockery అంటే అన్బ్రేకబుల్ మెలమైన్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి ఏందని అయితే మీకు క్లియర్గా హోల్సేల్లో దొరుకుతాయి అనమాట. చాలా రకరకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయి ఇక్కడ, చూపిస్తాను క్లియర్గా, ఓకేనా? చూడండి. कैसा है, कैसा कैसा मिलता क्या है बोलो एक बार.
ये 93 डजन है, 1 रुपीज़ 8 रुपीज़ पड़ता है।
हाँ हाँ नाइन हाँ हाँ 93 डजन 8 पीस पड़ता, 8 रुपीज़ पड़ता एक.
और इससे 8 रुपीज़ पड़ता। हाँ, ये भी सेम रेट है, 98 रुपीज़।
हाँ हाँ 8 रुपीज़.
इसमें बहुत सारे वेराइटीज आपको मिल जाएंगे,
हाँ तो ये सब वेराइटीज़ है.
इसमें सब वेराइटीज है।
हाँ हाँ
और इससे अगर ज़्यादा जाएंगे
अच्छा अच्छा, ये भी बोले तो अनब्रेकेबल है पूरा.
ये भी है।
ఇక్కడ 3 రూపీస్ 4 రూపీస్ నుండి అయితే ప్రైజెస్ స్టార్ట్ అయినాయండి. చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. చూద్దాం, అన్ని వెరైటీస్ చూద్దాం. చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇవి అన్బ్రేకబుల్ అని చెప్పేసి అంటున్నారు అనమాట. లాట్ లాట్ వైజ్గా అయితే దొరుకుతాయి. చాలా డిజైన్ డిజైన్లలో చాలా రకరకాలలో ఉన్నాయన్నమాట. ఏకే 11 रुपये एक पीस 11.
ये 11 रुपये 1 पीस है, 11।
हाँ
और डजन लिए तो 108 डजन।
100.
हाँ, 108, 12 पीस का।
हाँ कितना आता होगा, कितना पीस आएगा इसमें? 12 पीस. ओके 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 पूरा बहुत है वो सारे, वो भी ये
हाँ, ये पूरा का पूरा लाट है, ये आप आइटम देख सकते हो,
तो पूरा రకరకాల बहुत వెరైటీస్ है. చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. క్రాకరీస్ అనమాట. ఇవన్నీ అన్బ్రేకబుల్ ఉన్నాయి. చాలా డిజైన్ డిజైన్లలో ఉన్నాయన్నమాట. చూస్తున్నారుగా, చాలా ఇవి बहुत बहुत सारे आइटम्स हैं.
बहुत सारा आइटम है।
और ग्लास कप सब मिलेगा. अच्छा अच्छा, ठीक है. डिजाइन अलग है.
इसमें बाउल्स भी आपको मिल जाएंगे,
हाँ
आपके प्लेट्स, हाफ प्लेट्स
हाँ प्लेट्स, क्या प्लेट बोलते हैं?
सेम प्राइस है, 11 रुपये।
हाँ हाँ सब 11 रुपये एक एक पीस.
हाँ, एक पीस के।
तो पूरा सेट लेना पड़ेगा.
हाँ, पूरा सेट 6 पीस का
हाँ सोचा डाइनिंग में चले गए, किचन वेयर पूरा.
किचन वेयर में चला जाएगा।
हाँ చూస్తున్నారా, చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. డిజైన్ డిజైన్లలో వాళ్ళు చూపిస్తున్నారు మనకి. Okay okay super. वो भी అలగ్ డిజైన్.
हाँ, सब अलग अलग डिजाइन है।
ఆహా చూస్తున్నారుగా, రకరకాల డిజైన్లలో ఉన్నాయి.
नहीं,
చాలా రకాల డిజైన్స్ ఉన్నాయన్నమాట. హోల్సేల్లో దొరుకుతాయి green crockery. నేను వాళ్ళ డీటెయిల్స్ అయితే పెడతాను. చూస్తున్నారా, చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనము చిన్న చిన్న ఐటమ్స్ చూస్తున్నామండి. ఇంకా చాలా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయన్నమాట. అవి A to Z చూద్దాము. చాలా రకాలు ఉన్నాయని చెప్పేసి అన్నారు. దాదాపు 750 రకాలు ఉన్నాయంట.
मेलामाइन।
మెలమైన్
हाँ,
క్యా మెటల్ है?
इसको बोलते हैं मेलामाइन बोलते हैं।
సో మెలమైన్. ఓకే ఓకే చూస్తున్నారా, చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ మనకి. ఎన్ని రకాల డిజైన్స్ అంటే అన్ని రకాల డిజైన్స్ అనమాట. బోలెడన్ని డిజైన్స్ ఉన్నాయి. హోల్సేల్లో దొరుకుతాయి అనమాట. మెనమిల్. ఓకే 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 చూడండి, సూపర్ సూపర్గా ఉన్నాయి చాలా రకాల. और पूरा प्लेट्स है इसमें.
हाँ, सॉसर्स, बाउल्स और प्लेट्स भी है।
हाँ हाँ हाँ
Saucers, bowls,
Saucers, bowls और प्लेट्स.
plates, gift item भी, कुछ कुछ गिफ्ट आइटम भी मिल जाएंगे आपको।
ये क्या है? ये क्या है? अच्छा, गिफ्ट आइटम्स भी है क्या? अच्छा, ये पूरा सेट है कप्स का। अच्छा, సూపర్ సూపర్ ఉన్నాయి.
कप्स और ग्लास।
గ్లాసు, కప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. చూస్తున్నారా? ఇంకా చూద్దాము. చాలా పెద్దగా ఉంది మార్కెట్ ఇది. ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉన్నాయి. और क्या వెరైటీస్ है बताओ. చూస్తున్నారుగా, ఎక్సలెంట్ ఉన్నాయి. ఇంకా దొరకని ఐటమ్ అంటే ఏముండదండి. అన్నీ మనకు 8 రూపాయలు, 10 రూపాయలు, 11 రూపాయలు అలా పీసు దొరుకుతుంది అనమాట. సెట్ వైజ్గా తీసుకుంటే ఇంకా బెస్ట్ అనమాట. ఇది చూస్తున్నారా? సూపర్. అచ్చే గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. చాలా రకాలైతే ఉన్నాయి. అన్బ్రేకబుల్ అంటే ఇప్పుడు ఏమైనా బ్రేక్ అయినా కానీ వాళ్ళు 100% రిటర్న్ తీసుకుంటారు అన్నమాట. ఇంకా చూద్దాం, ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి ఇక్కడ. ఎక్సలెంట్.
सब 17 का पड़ता है, 17, 17 रुपये।
17 रुपये में ये सेट पूरा कितना था इसमें?
हाँ, वन पीस 17 रुपये।
हाँ, 16-17 रुपये.
हाँ,
17 రూపీస్ అంటున్నారు. ఎక్సలెంట్ ఉన్నాయి. చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
ये 18, ये 18 रुपये पड़ता है।
अच्छा, ये 18 रुपये एक प्लेट. हाँ, अच्छा, इसको बाहर का कैसे भेज सकते वो लोग, कोई लेके गए तो?
बाहर का चाहे तो आप 40 तक, 35 तक भेज सकते हो आप।
अच्छा, ओके ओके, ठीक है ठीक है. చూస్తున్నారా? చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఎక్సలెంట్ అనమాట. సూపర్ హోల్సేల్లో దొరుకుతాయి. green crockery చాలా దొరకని ఐటమ్ అంటూ ఏముండదండి.
बेस्ट है एक नंबर।
చూస్తున్నారా? నెంబర్ 1 ఉన్నాయి. అన్ని రకరకాల ప్లేట్స్ అయితే ఉన్నాయి అనమాట. ఎక్సలెంట్. ఇవి అన్బ్రేకబుల్ అంటున్నారు. ఇవన్నీ చూస్తున్నారా ఎన్ని రకాల ప్లేట్స్ ఉన్నాయో, మనం తినే ప్లేట్స్ అనమాట. మనం ఇది కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను, ఇలా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. హోల్సేల్ అనమాట. చూస్తున్నారా ఎన్ని రకాలంటే బోలెడన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. చాలా పెద్దగా ఉంది. ఎక్సలెంట్ ఎక్సలెంట్. అన్ని డీటెయిల్గా చూపిస్తాను నేను మీకు. ఇవన్నీ అవే చూడండి. చూస్తున్నారా? రకరకాల కప్స్, అవి ప్లేట్లు, మన టీ కప్స్, ఇవన్నీ అవే. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. అన్ని డిజైన్లలో చూపిస్తున్నారు. और क्या बोला సార్?
11 रुपये।
చూస్తున్నారా? అన్నీ చూపిస్తున్నారు. ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో చూడండి. రకరకాల డిజైన్స్ అన్నమాట. చూడండి, ఈ ఆకు రూపంలో ఉన్న ఆకు రూపంలో ఆకులాగా తయారు చేశారు. బాగున్నాయి అసలు. అన్బ్రేకబుల్ అంటే మనం మరీ హైట్లో పడేస్తే పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కానీ బాగున్నాయి. చిన్నపిల్లలు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు. అంత బాగున్నాయి అన్నమాట. బాగున్నాయి డిజైన్స్ అయితే హైలైట్గా ఉన్నాయి. చూస్తున్నారా? బాగుంది డిజైన్ అయితే సూపర్ ఉంది. ఇంకా ఒక్కొక్క రకం ఒక్కొక్క రకమైన డిజైన్స్ అనమాట. ఇవి చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. క్యా ఈ కప్ సాస్ హై?
ये भी हाँ सॉसेस है। ये 11 रुपये पड़ता है, 132 रुपये डजन पड़ता है।
11 रुपये गिरता. हाँ, ये अलग सेम रेट 11 रुपये में एक.
सेम है, सब 11 का है। हाँ, ये आपका येलो में आ जाएगा, ग्रीन में आ जाएगा, वाइट में आ जाएगा, कलर अलग अलग है।
अच्छा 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 अच्छा, येलो में कलर्स अलग अलग है. अच्छा, okay okay okay, super super.
हाँ, ये एक अलग डिजाइन है।
हाँ।
ओके ओके, एक्सलेंट है। ये एक डिजाइन अलग।
हाँ, सब अलग अलग
సూపర్ సూపర్ సూపర్, अलग अलग డిజైన్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా పెద్ద రకాలు కూడా ఉన్నాయి, పెద్ద ప్లేట్లు. మీకు మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుందండి, ఓకేనా? లైట్ వెయిట్ ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. చూస్తున్నారా? ఇప్పుడు ప్లేట్లో మనం ఏమైనా స్నాక్స్ పెట్టుకొని, ఇక్కడ టీ కప్ పెట్టుకొని తినడానికి బోలెడన్ని డిజైన్స్లలో ఉన్నాయన్నమాట. మొత్తం చూపిస్తాను నేను మీకు. చాలా పెద్దవి ఉన్నాయి ప్లేట్లు. ఇవన్నీ బోలెడన్ని క్రాకరీస్ ఉన్నాయండి. క్రాకరీస్ డిజైన్స్ ఎక్సలెంట్. అగో చూస్తున్నారా? ఓ బడా బడా ప్లేట్స్ है क्या वो?
वो ये tea cup.
Tea cups है वो पूरा సెట్.
हाँ, टी कप सेट है।
ఈ బౌల్స్ చూస్తున్నారా? సూపర్గా ఉన్నాయి బౌల్స్, ఎక్సలెంట్. ఓహో, పూరా సెట్ సెట్ లేనాకే.
हाँ, ये 15 रुपये का है।
15 రూపాయలకు ఒకటి అంటున్నారు.
डजन पड़ता है 180।
డజన్ 180 అంట. 15 రూపాయలు ఒకటి ఈచ్ వన్ పడుతుంది. కానీ వీటిలో డిజైన్స్ ఉన్నాయన్నమాట. చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఇవి కూడా చూడండి, చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. సూపర్ సూపర్గా ఉన్నాయన్నమాట. ఎక్సలెంట్. మామూలుగా క్రాకరీస్ అయితే ఇక్కడ చాలా చీప్ రేట్లో బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. ఇవన్నీ ఎన్ని రకాల బోలెడు. కిత్నా వెరైటీస్ रहेगा पूरा?
इसमें आपका 20 आइटम आ जाएगा सब वेराइटीज।
नहीं नहीं, मैं क्या बोल रहा,
ये मेरी शॉप green crockery है, Begum bazar में RK plaza second floor पे।
बोलो सर। हाँ, ओके,
और मेन होलसेल के हिसाब से है, जिसका बल्क ऑर्डर होगा या जिस दुकानदार का ऑर्डर होगा उस हिसाब से ही माल दिया जाएगा।
हाँ हाँ सर, ओके सर,
और 100% ब्रेकेज गारंटी है, कुछ भी ब्रेकेज आने से 100% रिप्लेसमेंट है या कुछ और माल उसके बदले दे दिया जाएगा।
हाँ हाँ, okay okay
और 10 की लाट से स्टार्ट है मेरे पास, 10 की लाट से लेके 500 की लाट, 1000 की लाट, सब आइटम्स अवेलेबल है। गिफ्ट आइटम भी अभी स्टार्ट किया मैंने, तो gift item भी आपको मिल जाएगा।
okay sir, thank you thank you. कितना वेराइटीज है सर पूरा?
कम से कम भी मोटा मोटी 650 से 750 वेराइटी है मेरे पास में, जो 10 की लाट से start है।
Okay okay, super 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 super. చూశారుగా, సార్ చెప్తున్నారు చాలా రకాలుగా ఉన్నాయంట. 600 నుండి 650 నుండి 750 పైనే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. చాలా చిన్న చిన్న ఐటమ్స్ నుండి పెద్ద ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎక్సలెంట్ బాగున్నాయన్నమాట. అన్బ్రేకబుల్ సూపర్గా ఉంది. చూస్తారా, రకరకాల డిజైన్లలో ఉన్నాయన్నమాట. బోలెడన్ని రకాల డిజైన్స్, రకరకాల డిజైన్లలో ఉన్నాయి ప్లేట్. ఇవన్నీ గ్రీన్ క్రాకరీలో దొరుకుతాయి మనకు. ఏం కావాలంటే అవి. చూస్తారా ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి. సూపర్ సూపర్ రకాలు అనమాట. చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మనకు కావాల్సిన వాళ్ళంటే తీసుకోవచ్చు మనం. ఎప్పుడైనా రాను. ఇది ఒక రకం డిజైన్ చూస్తాను. ఇది ఒక రకం డిజైన్. ఇది కూడా చాలా రకాల రకాలు ఉన్నాయన్నమాట. ఎక్సలెంట్. ఏ కైసా పడే ఈచ్ వన్?
ये वाला 74।
74 రూపీస్. అచ్చా, సూపర్ డిజైన్లలో సూపర్. ఏ విషయమైనా 78.
ये 78। ये 78 पड़ेगा शायद।
Each one.
हाँ,
అచ్చా, 60-70 రూపీస్లలో అంటారు. పెద్ద ప్లేట్ 140 రూపీస్ అంట.
ये 140,
సూపర్ ఉంది, చాలా పెద్దగా ఉంది, బాగుంది, ఎక్సలెంట్ ఉందన్నమాట. చూస్తున్నాం చాలా రకాల రకాల డిజైన్స్లలో ఉన్నాయన్నమాట. Excellent excellent.
120।
120.
అచ్చా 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 అచ్చా
varieties varieties है।
ఓకే, చూస్తున్నారా, బోలెడ్ అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఎక్సలెంట్లో ఉన్నాయి ఇవన్నీ. చాలా రకరకాల డిజైన్స్ ఉన్నాయి. ఇవి క్రాకరీస్ మనం ఇళ్ళల్లో వాడుకునేటివి అన్నమాట. ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉన్నాయి. ఇగో ఇవి చూస్తున్నారా, మనం ప్లేట్ అనమాట. ఇది తినే ప్లేట్ 50-60 రూపాయలు అట్లా అంటున్నారు. ఎక్సలెంట్ ఉన్నాయి, సూపర్ సూపర్ డిజైన్లలో ఉన్నాయన్నమాట. నెంబర్ 1 ఉన్నాయి. ఇగో చూడండి, బాగుంది. ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే అన్ని డిజైన్స్ అనమాట. చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. సూపర్గా ఉన్నాయి, మామూలుగా లేవు అసలు, బాగున్నాయి. చూస్తారా, ఇగో ఇవన్నీ కప్స్ కూడా చాలా రకాల కప్స్ అవి అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చిన్న చిన్న ప్లేట్లు, టిఫిన్ కానీ కప్పులు, టీ కప్పులు అవి అన్నీ బోలెడన్ని ఉన్నాయన్నమాట. చూస్తున్నారా, ఇవన్నీ మనం రొట్టెలు చేసుకోవడానికి కానీ అలాంటి వాటికి అయితే ఇవన్నీ యూజ్ చేస్తారు. బాగున్నాయి, చూసినా కొద్ది చూడాలనిపిస్తుంది. మనకి ఏది కావాలన్నా కానీ తీసుకోవచ్చండి. తక్కువ రేట్లో ఉన్నాయి, మంచిగా సెట్ సెట్ వైజ్గా వస్తున్నాయి, బాగున్నాయి అన్నమాట. చూస్తున్నారుగా, ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉన్నాయి, నెంబర్ 1 ఉన్నాయి. నేను వీళ్ళంతా డీటెయిల్స్ అన్నీ మీకు పెడతాను. ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే ఇక్కడికి వచ్చి తీసుకోండి. బెస్ట్ ప్రైజ్లో ఇస్తున్నారు, చాలా తక్కువ, అతి తక్కువ ధరలో ఇస్తున్నారు అనమాట. ఎన్ని రకాల డిజైన్స్ అంటే బోలెడన్ని రకాల డిజైన్స్, అన్ని రకాల ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను నేను. అంటే కొన్ని అన్నీ చూపించలేము, చాలా బోలెడన్ని ఉన్నాయన్నమాట. చూస్తారుగా, ఇవన్నీ అవే చాలా రకాల, చాలా పెద్ద, చాలా పెద్దగా ఉందన్నమాట. ఇంకా ఇవన్నీ అవే అన్నమాట. చూస్తారా, రకరకాల డిజైన్స్లలో ఉన్నాయి. సూపర్ సూపర్. చూస్తారుగా ఫ్రెండ్స్, ఈ ఎన్ని ఉన్నాయంటే బాబురే బాబు, మామూలుగా లేదుగా.
तो भी हमने खाली जब खोला था उसमें लकड़ी का खून निकल रहा था।
హైలైట్, సూపర్ సూపర్. ఎన్ని తినేటప్పుడు ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి. ప్లేట్లు, తినే ప్లేట్లు అయితే మామూలుగా లేవు, అన్ని బోలెడన్ని రకాలు ఉన్నాయి. చూస్తున్నారా, బాగున్నాయి, సూపర్ సూపర్ అనమాట. ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడైతే మనకు చాలా రకాల ఐటమ్స్ అయితే క్రాకరీస్ చాలా రకాలుగా అయితే ఉన్నాయన్నమాట. ఏది కావాలంటే అది, ఎన్ని రకాలంటే అన్ని, చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి. మనకు దొరకని ఐటమ్ అంటూ ఏముండదు. చూస్తున్నారుగా, మరి ఈచ్ అండ్ ఎవ్రీ చాలా డిజైన్స్ అయితే చూపించాను. ఇంకా బోలెడన్ని డిజైన్స్ ఉన్నాయి. మనకి ఎప్పుడైనా కావాలనుకున్న వాళ్ళైతే ఈజీగా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు అనమాట హోల్సేల్లో. చూస్తున్నారా, ఇంకా కొన్ని ప్లేట్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను. చాలా రకాలు ఉన్నాయన్నమాట. చూస్తున్నారా, ఇంగో ఇది ఒక రకం, బాగున్నాయి. చాలా రకరకాల ప్లేట్లు ఉన్నాయన్నమాట. చూస్తున్నారా, అన్నీ రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. కిచెన్ వేరు, డైనింగ్ హాల్లో అలాంటి వాటిలో కనుక మస్తు బాగున్నాయి అన్నమాట. నెంబర్ 1 ఉన్నాయి క్రాకరీస్, సూపర్గా ఉన్నాయి. అన్నీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, మామూలుగా లేదు అసలు. ఎన్ని డిజైన్లు ఉన్నాయి రా బాబు, ఇవి అన్బ్రేకబుల్ అని చెప్పేసి అంటున్నారు. తక్కువ ఉన్నాయి, 7-8 రూపాయల నుండి స్టార్ట్ ఉన్నాయి. 15 రూపాయలు, 16 రూపాయలు, 11 రూపాయలు, 10 రూపాయలు అలా ఉన్నాయన్నమాట. చూస్తున్నారా, బోలెడన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ, చాలా రకాలు ఉన్నాయి.
ఓహో, unbreakable అంటున్నారు. చాలా రకాలైతే ఇప్పటి వరకు చూపించానండి నేను, ఎందుకంటే వీడియో లెంత్గా అయిపోతుంది. చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి, సూపర్గా ఉంది అసలు, మామూలుగా చాలా బాగున్నాయి. రకరకాల డిజైన్లలో ఉన్నాయి ప్లేట్లు. చూస్తారా ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు, అన్నీ అవే. చూడండి ఫ్రెండ్స్, మనం స్టీల్ ఐటమే వాడుతూ ఉంటాం, ఇవి కూడా బాగుంటాయి. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి ప్లేట్లు అయితే, సూపర్గా ఉన్నాయి. నేను అన్నీ చూస్తున్నాను, మీరు కూడా చూడండి, వీడియోని చూడండి, నచ్చితే లైక్ కొట్టండి. ఎప్పుడైనా డీటెయిల్స్ అయితే చూపిస్తాను, ఇస్తాను మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. మీకు కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు అన్నమాట. బాగున్నాయి, బోలెడన్ని డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. చూడండి ఎంత పెద్దగా ఉందో ప్లేటు. ఓహో, చాలా పెద్దగా ఉంది ప్లేట్ అయితే. సూపర్ సూపర్ ఎక్సలెంట్గా ఉంది ప్లేట్ అయితే, మామూలుగా లేదు. పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. చూస్తున్నారుగా, ఎక్సలెంట్ అన్నమాట. వీడియో చాలా పెద్దగా అయితే మీరు చూడరు ఎక్కువ. ఇది ఒక రకమైన డిజైన్ అన్నమాట. అంటే ఇవి ఇంత పెద్ద పెద్ద ప్లేట్లు బోలెడన్ని డిజైన్లలో ఉన్నాయి. సూపర్, చూస్తున్నారుగా, ఇవన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు, గులాబీ పూలతో బాగుంది. ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయి, ఒక్క రకమని చెప్పలేము కానీ బోలెడన్ని రకాలు ఉన్నాయి. పెద్ద పెద్ద ప్లేట్లు, చిన్నవి పెద్దవి అన్నీ చాలా రకాలుగా అయితే ఉన్నాయి. ఓకే ఓకే, ఎన్ని రకాలంటే అన్ని రకాలు అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది. రకరకాలుగా అయితే నేను ఓవరాల్గా అయితే మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాను. వీళ్ళ ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు పెడతాను. కింద డిజైన్ అయితే చూశాను, చాలా బాగున్నాయి. చూశాను రకరకాల డిజైన్స్ అనమాట. ఎన్ని రకాల డిజైన్స్ అంటే అన్ని రకాల డిజైన్స్, బోలెడన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి ఇందులో. నేను అన్ని చూపించాను. నేను మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, హ్యాష్ ట్యాగ్స్లో కానీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ వచ్చి తీసుకొని బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. ఎక్సలెంట్. ఇక మీకు అన్నీ ఏదైనా బ్రేక్ అయినా కానీ అలాంటివి అయితే ఫుల్ గ్యారంటీ ఇస్తున్నారు వాళ్ళు. ఏదైనా ఉంటే ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది, బ్రేకబుల్ అయితే ఉండదు. అయితే సూపర్గా ఉందన్నమాట ప్రోడక్ట్ అయితే, నెంబర్ 1 క్వాలిటీలో ఉందన్నమాట. ఇక్కడ కప్స్ అండి, మనం రైస్ వేసుకోవడానికి అలాంటి, సారీ గరిటెలు ఇవి బాగున్నాయి అనమాట. చూస్తున్నారా, ఎక్సలెంట్ ఎక్సలెంట్. నీ చాలా రకరకాలుగా ఉన్నాయన్నమాట. ఇంకో ఇవన్నీ బోలెడన్ని ఉన్నాయి. వాటర్ బాటిల్ भी మిల్తా సార్ అప్నే పాస్?
नहीं,
అచ్చా అచ్చా అచ్చా, ఓకే. చూస్తున్నారుగా, ఇగో ఎన్ని రకాల టీ స్పూన్స్ ఉన్నాయో చూడండి అసలు.
ये कुछ गिफ्ट आइटम का फोटो दिखा दो।
ఓకే ఓకే, గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు, అవి కూడా చూద్దాము. ఇవన్నీ చూడండి, మీకు అర్థమవుతుంది. సూపర్గా ఉన్నాయన్నమాట. అది తక్కువ రేట్లో ఉన్నాయి, బెస్ట్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. చూస్తున్నారా, ఇవన్నీ లాట్ లాట్ వైజ్గా ఇస్తారనమాట వాళ్ళు. ఓకే, సూపర్ సూపర్ ఉన్నాయన్న.
मैं ये गिफ्ट आइटम
Okay okay okay, gift items ఉన్నాయని చెప్పి గిఫ్ట్ ఐటమ్స్ కూడా చూద్దాము. ఇవి గిఫ్ట్ ఐటమ్స్ అనమాట. చూస్తున్నారా, మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే కనుక సూపర్. 2 బౌల్స్, మంచిగా 2 కప్స్ వచ్చినాయి, సూపర్గా ఉందన్నమాట. और एक వెరైటీ బదులు చూస్తున్నారా, చాలా ఇగో ఎక్సలెంట్ ఉన్నామో, చాలా బరువున్నాయి ఇవి. సో వెయిట్ హై, అచ్చా హై, సూపర్ హై. ఆహా, ఇది గిఫ్ట్ ఐటమ్స్ అనమాట. ఎక్సలెంట్ ఉన్నాయి, చూస్తున్నారా? మీరు చూసారంటే కంపల్సరీ తీసుకుంటారు. సూపర్గా ఉన్నాయి, బాగున్నాయి అనమాట. Super super. ఇంకా చాలా ఉన్నాయి, వాళ్ళు ఇంకా మనం చూపిస్తూ ఉంటారు. बहुत वेट है, डाल दो अंदर डालो। ये अच्छा ये भी है, अच्छा अच्छा, కప్స్ సూపర్ సూపర్, బాగున్నాయి బాగున్నాయి. దో है इसमें, దో है, సూపర్ బాగున్నాయి.
दो सिंगल भी मिल जाएगा इसमें।
సింగిల్ भी మిల్ జాయేగా. చూస్తున్నారుగా, చూపిస్తున్నారన్నమాట. వెరైటీస్ ఉన్నాయి. ఇవి మన గిఫ్ట్ ఐటమ్స్ అనమాట. మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే కనుక ఇంకో టీ కప్స్ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, కాఫీవి. ఓకేనా, ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్స్ అనమాట. ఎక్సలెంట్ ఉన్నాయి, బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, రైట్ రైట్. ఇంకో సూపర్గా ఉన్నాయి, ఎక్సలెంట్ డిజైన్లలో ఉన్నాయి. చలో okay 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 okay. Gift items కూడా కొన్ని చూసాం మనం. చాలా రకాల గిఫ్ట్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి, మనకు కావాల్సిన అన్నీ ఉన్నాయి. క్రాకరీస్ అయితే అన్ని రకరకాల మోడల్స్లో, రకరకాల డిజైన్స్లో, చిన్న నుండి పెద్ద వరకు. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఓకే, మరో వీడియోతో కలుద్దాం. బాయ్, ఉంటా.